సైన్స్ రాసి వచ్చారు. వారిని ఎగ్జామ్ ఎలా రాసింది వారిని వారి నుండి తెలుసుకుందాం. జాయిన్ అయినందుకు మన మిత్రులు శేషగిరి గారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలా అయింది ఎగ్జామ్, ఎలా రాస్తారు శేషగిరి గారు, ఈ పేపర్ ఎట్లా వచ్చింది చెప్పండి మీ అనుభవాలు.
ఎగ్జామ్ పేపర్ బాగానే ఉంది సార్.
ఓహో, గుడ్.
అంటే బిట్స్ అన్నీ కూడా కాన్సెప్ట్ ఓరియంటెడ్ వచ్చాయి. కాన్సెప్ట్ ఎవరైతే చదువుకుని వెళ్తారో పూర్తిగా అటువంటి వాళ్ళు చేయొచ్చు. ఎందుకంటే ఈ డిఎస్సి ఎగ్జామ్స్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కాన్సెప్ట్ ప్రతిదీ కూడా టోటల్గా మన గ్రిప్లో ఉంటేనే బిట్ చేయగలం. ఎందుకంటే ఆప్షన్స్లో బిట్ చూసినప్పుడు ఈజీగానే ఉంటుంది, ఆప్షన్స్లో మాత్రం కొంచెం టిపికల్గా ఎనాలిసిస్ చేసే విధంగా ఉంటుంది. రెండింటిని ఎలిమినేట్ చేయగలము, రెండింటిలో మాత్రం మనం పూర్తిగా అవగాహన ఉంటే మాత్రం చేయగలమండి. సో ఈవేళ హలో
వినొస్తాను, చెప్పండి.
ఈవేళ బయాలజీకి సంబంధించి నేను బయాలజికల్ స్టూడెంట్ని, biology science biological science student కాబట్టి
ఓకే చెప్పండి.
బయాలజీ ఇచ్చాడు బిట్లు, రిపీటెడ్ బిట్స్ వస్తున్నాయి సార్ బయాలజీలో. క్యోటో ప్రోటోకాల్ అన్ని ఎగ్జామ్స్లో వస్తుంది. క్యోటో ప్రోటోకాల్ ఉద్దేశం ఏంటి అడిగాడు.
ఓకే.
తర్వాత రిపీటెడ్గా టిష్యూస్ పై వస్తున్న బిట్స్ వచ్చాయి. ఈరోజు క్యూబాయిడల్ క్యూబాయిడల్ టిష్యూస్ ఎందులో ఉంటాయి ఇచ్చాడు. అలాగే starting T G T biological assistant, school assistant biology, T G T సైన్స్లో రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి సార్. మెయిన్ చాప్టర్స్ని టచ్ చేస్తున్నాడు.
ఓకే.
అలాగే బయాలజీకి సంబంధించి సైంటిఫిక్ నేమ్స్ అడిగాడు. ఏపిస్ రాక్ బి అని దేన్ని అంటారు, సైంటిఫిక్ నేమ్ అడిగాడు, రాక్ బి.
ఓకే.
మనకి నైన్త్ క్లాస్లో వస్తుంది, new according to new syllabus.
Okay.
So అలాగే ఇంకా మిగతా బిట్స్ ఏంటంటే మేజర్ టాపిక్స్ అన్నీ కూడా టచ్ చేయడం జరిగిందండి. ఇంకా నేను ఇంటికి వెళ్ళాక డీటెయిల్ రాసి మళ్ళీ పెడతాను.
ఓకే. మీకు నెక్స్ట్ ఏంటంటే పెడగాజీ ఎట్లా అనిపించింది?
పెడగాజీ కొంచెం థింక్ చేసే విధంగా బిట్స్ ఇచ్చాడు సార్,
ఓకే.
డైరెక్ట్గా ఏమి ఇవ్వలేదు.
ఓకే.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిట్ మీకు చెప్తాను.
ఓకే.
జీవశాస్త్ర ఉపాధ్యాయుడు మాత్రమే యాక్టివ్గా ఉండే పద్ధతి అది అడిగాడు, టీచింగ్ మెథడ్.
ఓకే. ఇక్కడ మన వాళ్ళు ఒకటి ఇంట్రెస్టింగ్ అడుగుతున్నారు, జీకే కరెంట్ అఫైర్స్ అంటే ఎట్లా వచ్చింది?
జీకే కరెంట్ అఫైర్స్ మిగతా ఎగ్జామ్స్తో పోలిస్తే కరెంట్ అఫైర్స్ స్థాయి పెంచాడు ఈరోజు,
ఎక్కువ ఇచ్చాడు,
ఎక్కువ ఇచ్చాడు, జీకే తగ్గించాడు. ఇదివరకు నేను రాసిన రెండు ఎగ్జామ్స్లో జీకే ఎక్కువ ఇచ్చాడు, కరెంట్ అఫైర్స్ తక్కువ ఇచ్చాడు. ఈరోజు ఏం చేశాడంటే కరెంట్ అఫైర్స్లో ఒక మ్యాచింగ్ ఇవ్వడం జరిగింది సార్.
ఓకే.
ఇటీవల జీ జీ సెవెన్ సమ్మిట్లో ప్రధాని మోడీ గారు ఏ ఏ దేశాల ప్రధానమంత్రుల్ని కలిశారని ఇచ్చారు.
ఈ మధ్యదే, ఈ మధ్యనే కదా?
ఈ మధ్యదే. అది ఎలా ఇచ్చాడంటే
అంటే ఎంత
ఏ ఏ దేశ ప్రధానులు కలిశారని ఇచ్చారు. కెనడా మార్క్ కార్నీ, తర్వాత ఫ్రాన్స్ ఇమ్మాన్యుయల్ మెక్రన్.
హుహు. హ్మ్.
ఆ రెండు తెలిసినవి ఇస్తూ మిగతా రెండు పెద్దగా తెలియనివి ఇచ్చాడనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా చేయడం జరిగింది.
హుహు. ఓహ్! గుడ్. హ్మ్.
హ్మ్.
అంటే ఎట్లా current క- కరెంట్ అఫైర్స్ వన్ ఇయర్ back ఇస్తున్నాడా?
తర్వాత
జీకే కరెంట్ అఫైర్స్ ఎంత ఎంత కాలం గ్యాప్ ఎట్లా అడుగుతున్నాడు? సిక్స్ మంత్సా? వన్ ఇయరా? ఎట్లా అనిపించింది సార్ మీకు?
కరెంట్ అఫైర్స్ గత సిక్స్ సెవెన్ మంత్స్ వరకు వెళ్తున్నాడు సార్.
ఓహో! సిక్స్ సెవెన్ మంత్స్ ఓకే.
లేటెస్ట్ నుంచి.
లేటెస్ట్‌కెళ్ళి ఆ!
లేటెస్ట్‌గా.
ఓకే.
హ్మ్.
ఓకే. హుహు.
తర్వాత ఓల్డ్ స్టాక్ జీకేలో భూటాన్ భూటాన్ క్యాపిటల్ అడిగాడు sir. Thimphu.
హుహు. Okay.
Answer is Thimphu.
హుహు.
అది ఓల్డ్ స్టాక్ జీకేలో అడిగాడు.
ఓకే.
తర్వాత పెర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్కి వస్తే అన్ని మెయిన్ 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 క్వశ్చన్లు అడిగాడు.
హ్మ్.
ఆ, మెకాలే మెకాలే యాక్ట్ అడిగాడు.
హుహు. హ్మ్.
గ్రాంట్ ఇన్ ఎయిడ్ అది ఏ ఏ యాక్ట్ సంబంధించింది, మెకాలే సార్ చార్టర్ అది అడిగాడు.
ఓకే.
తర్వాత మేజర్గా బుద్ధిజం ఉంది కదా, బుద్ధిజం.
అవును.
బుద్ధిజంలో ఏ వయసు వరకు విద్యాబోధన జరుగుతుంది ఇచ్చాడు సార్.
ఓకే. హ్మ్.
తర్వాత ఆ బుద్ధిజంలో ఉపాధ్యాయులు ఉపాధ్యాయుడు ఎన్ని సంవత్సరాలు అక్కడ ఆ, ఏంటది స- సన్యాస సన్యాసం ఏదంటారు కదా, ఎన్ని సంవత్సరాలు మినిమం అక్కడ మాంక్ మాంక్గా ఉండాలని ఇచ్చాడు.
అవును. అవును.
Ten years.
ఓహో! <chuckles> Ten years. Okay.
అదొకటి ఇచ్చాడు సార్.
హుహు.
పెర్స్పెక్టివ్ సంబంధించి అన్ని మేజర్ టాపిక్స్ నుంచి ఇచ్చాడు మెయిన్గా.
ఆహా!
అంటే ఏ బిట్ కూడా డైరెక్ట్గా చేసే విధంగా లేదు, కొంచెం ఆలోచింప చేసే విధంగా ఇచ్చాడు.
ఓకే. ఇక మన వాళ్ళు ఇంకోటి అడుగుతున్న ప్రశ్న, మెథడ్ సెట్ ఎట్లా వచ్చింది? మెథడాలజీ బిట్స్ ఎట్లా అనిపించాయి?
మెథడ్స్ అన్నీ కూడా ఆ, కొంచెం ఆలోచించే విధంగా ఇచ్చాడు సార్.
హుహు.
డైరెక్ట్గా ఏం లేవు, టఫ్ టఫ్గానే ఉంది మెథడాలజీ.
హుహు. ఓకే. అంటే ఆలోచిస్తే ఆన్సర్ వస్తదా? ఆలోచించి చేస్తే ఆన్సర్ వచ్చే విధంగానే ఉందా?
సార్?
ఆలోచిస్తే ఆన్సర్ వచ్చే విధంగానే ఉందా? కొంచెం చేసే విధంగానే ఉన్నాయా?
ఆ, ఆలోచిస్తే ఖచ్చితంగా చేయొచ్చు సార్, ఆలోచిస్తే ఖచ్చితంగా చేయొచ్చు.
ఆహా!
నెక్స్ట్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఎక్కువ ప్రాబ్లమాటిక్ పార్ట్స్ ఇచ్చాడు సార్.
హుహు.
ప్రాబ్లమ్స్ ఇచ్చాడు, నియర్లీ ఒక టెన్ ప్రాబ్లమ్స్ వరకు ఇచ్చాడు.
హుహు. ఇక్కడ కొందరు అడుగుతూ కొందరు అడుగు
కాకపోతే ఇది బయాలజీ బయాలజీ వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికర విషయం బయాలజీ వాళ్ళకి.
ఓకే. ఇక్కడ టీజీటీ అనేది ఇంగ్లీష్ మీడియమా? తెలుగు మీడియమా? ఎట్లా అడుగుతున్నాడు అంటున్నాడు.
Only English medium sir.
అదే టీజీటీ, పీజీటీస్ అన్ని కూడా ఇంగ్లీష్ మీడియం. అందులో డౌటే లేదు. కానీ అడుగుతున్నారు మన వాళ్ళు. ఆ!
టీజీటీ పీజీటీలో ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే ఇస్తున్నాడు సార్, తెలుగు లేదు.
హ్మ్. లేదు. క్వశ్చన్స్ గాని, ఆన్సర్స్ గాని. Okay.
T G T biological assistant, T G T science రెండు కూడా పూర్తిగా ఇంగ్లీష్ మీడియంలోనే ఇచ్చారు సార్.
ఆహా! ఆహా!
అంటే మీతో మీరు చెప్పినట్టే చెప్తున్నారు. శ్రావణి అన్న అమ్మాయి గారు చెప్తున్నారు. పేపర్ is tough అని చెప్తున్నారు. పేపర్ టఫ్‌గా ఉందనే చెప్తున్నారు మీరు చెప్పినట్టే.
అదే పే పేపర్ టఫ్ అంటే above above moderate sir.
Above moderate. Above moderate.
Above moderate.
ఇప్పుడు క్వెషన్ కొ ప్రశ్న గాని
చూడటానికి క్వశ్చన్ ఈజీగా కనిపిస్తుంది.
హ్మ్.
చూడటానికి క్వశ్చన్ ఈజీగా కనిపిస్తుంది.
హ్మ్.
ఆప్షన్లో ఎలిమినేషన్ మాత్రం టఫ్ అవుతుంది సార్.
హుహు. అంటే ఆన్సర్స్ లెంగ్తీగా ఉన్నాయా? లేకపోతే ఎట్లా మ్యాచింగ్ టైప్ ఎందుకు డిఫికల్టీ అనిపిస్తుంది మనకు?
డిఫికల్టీ అనిపిస్తుంది అంటే వెరీ నియరెస్ట్ ఆన్సర్స్ ఇస్తున్నాడు రెండు మూడు.
ఓహో! అంటే ఏబి, బీసీ, సీడీ అట్లా ఇస్తున్నాడా? మ్యాచింగ్ టైప్ ఇస్తున్నాడా? Answers జనరల్
ఆ! One and two, two and three, none of these like that.
ఇంకొకటి మీరన్నారు. మీరే అన్ అన్నారనుకుంటున్నాను. కానిది, కానిది ఏది అని అడుగుతున్నట్టు తెలిసింది. ఎక్కువ వరకు అట్లా వచ్చినట్టు చెప్తుండ్రు. Which is not correct?
ఆ! ఆ! Most of the questions most of the questions coming like that only sir.
కానిది ఏది అని అట్లా. Which is not correct?
ఆ! వి ఆ!
Which is <chuckles>
Which is not supported that statement, which is the not answer.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. ఆ విధంగా ఇస్తున్నాడన్నమాట.
అంటే కాషియస్‌గా ఉండాలన్నట్టు కొంచెం.
ఒక్క ఎగ్జాంపుల్ సార్.
హ్మ్.
సార్ చిన్న ఎగ్జాంపుల్ సార్.
చెప్పండి.
ఆ! రిగార్డింగ్ బాటనీ మీకు అర్థమవుతుంది. మీరు బాటనీ ఫ్యాకల్టీ కదా సార్.
హ్మ్. హ్మ్.
ఆ! మొక్కలు సంబంధించి oxygen, carbon dioxide relay carbon dioxide relation ఇచ్చాడు సార్.
హుహు.
అవసరమా? ఏది అవసరం లేదా? నైట్ టైమ్ మాత్రమే సీఓ టూ విడిచిపెట్టి ఓ టూని తీసుకుంటాయా?
హుహు.
లేదా సీఓ టూని మాత్రమే తీసుకొని ఓ టూని విడిచిపెడతాయా?
హుహు.
ఆ విధంగా నాలుగు ఆప్షన్‌లు ఇచ్చాడు సార్.
అబ్బో! <chuckles> హ్మ్.
హ్మ్. ఆ! టిపికల్‌గా ఇచ్చాడు నాలుగు ఆన్సర్‌లు.
అవును. అవును.
అది అదొకటిచ్చాడు.
ప్రశ్ననంటే లే ప్రశ్న లెంత్ వీడేం ఆ!
తర్వాత
చెప్పండి.
తర్వాత జువాలజీకి సంబంధించి ఆహ్, టెన్త్ క్లాస్ నుంచి క్వెషన్ అడిగాడు సార్.
హ్మ్.
హ్మ్. అక్కడ హ్యూమన్ మజిల్స్‌లో లాక్టిక్ యాసిడ్ ఫార్మ్ అవుతుంది కదా!
అవును.
దానికోసం ఒక బిట్ అడిగాడు. అది రెండు స్టేట్మెంట్లు ఇచ్చి రెండు సరైన ఎక్స్‌ప్లనేషనా కాదా అని అడిగాడు.
హుహు. హుహు.
హ్మ్. తర్వాత రిగార్డింగ్ బాటనీ ఇంకోటి ఇచ్చాడు సార్. సింపుల్ క్వెషనే.
హ్మ్.
ఆహ్, which is a statement not supported for transpiration as a change of leaf modification అన్నాడు.
హుహు.
చిన్న లాజిక్ ఏమి లేదు. అందులో ట్రాన్స్‌పిరేషన్ సపోర్ట్ చేయందేమి అడిగాడండి.
హుహు. <chuckles> హ్మ్.
మిగతా మూడు కరెక్ట్‌గా ఇచ్చాడు.
హుహు.
ఆహ్, by increasing the leaf surface area అన్నాడు.
హుహు.
అంటే లీఫ్ పెద్దదైతే అది ప ఆహ్, ట్రాన్స్‌పిరేషన్‌కి సంబంధం లేదు కదా!
హ్మ్. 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 హ్మ్.
అనుకూలమైనది కాదు.
అవును.
అదొకటి ఇచ్చాడు సార్.
లీఫ్ పెద్దదిగా చేసినంత మాత్రాన అక్కడ బా బాష్పోత్సేకాన్ని తగ్గించలేం కదా!
అవును. అవును.
అది. ఆ విధంగా అదొకటి అడిగాడు.
టెన్త్ ఇంటర్‌లకెళ్ళి తీసుకుంటే ఇంటర్మీడియేట్‌లో బిట్స్ ఎక్కువున్నాయా? టెన్త్ లేదా ఈక్వల్ వస్తున్నాయా? ఎట్లా వస్తున్నాయి బిట్స్?
ఆహ్, ఇంటర్మీడియేట్ టెన్ పర్సెంట్ వరకు వెళ్ళాడు సార్.
ఆహా!
Remaining ninety percent regarding biology all questions are came from sixth to tenth only.
హుహు.
Hmm. Only ten percent of questions also coming from intermediate.
ఇప్పుడు ఫిజికల్ సైన్స్ ఎట్లా అడుగుతున్నాడు? ఫిజికల్ సైన్స్ బిట్స్ గూడా. అవి గూడా అట్లే ఉన్నాయా?
Physical science కూడా టెట్‌కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఆహ్, ఈజీగానే ఉంటుంది sir.
tenth
Sixth to tenth physics, chemistry చదువుతారు కదా!
హుహు. అవును.
హ్మ్. ఆ సిక్స్త్ టు టెన్త్ బిట్సే వస్తున్నాయి ఎక్కువ.
ఓకే. ఓకే. ఎందుకంటే బీజెడ్సీ మిత్రులకు కెమిస్ట్రీ గూడా ఉంటది గదా! ఆ!
ఆ!
కొంచెం
ఫిజిక్స్ ఉంటుంది. కెమిస్ట్రీ ఉంటుంది.
ఆ! మనకేందంటే మీరు అంటే బైపీసీలనేమో మీరన్నట్టు ఫిజిక్స్, కెమిస్ట్రీ చదువుతాం. కానీ బీజెడ్సీ వాళ్ళైతే ప్యూర్ బీజెడ్సీ వాళ్ళైతే మనకు బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ ఉంది గదా!
హ్మ్.
అట్లా కెమిస్ట్రీకెళ్ళి అప్రాక్సిమేట్ కెమిస్ట్రీ, ఫిజిక్స్‌లో ఏమన్నా అంటే రెండు ఈక్వలే ఇస్తున్నాయా?
ఆ! ఉంటుంది.
ఫిజిక్స్‌లోకెళ్ళి ఎక్కువ ఇస్తున్నాడా?
ఫిజిక్స్ ఎక్కువ ఇచ్చాడు. కెమిస్ట్రీ క్వెషన్స్ తక్కువ ఇచ్చాడు సార్.
ఓహో! కెమిస్ట్రీ క్వెషన్స్ తక్కువనే ఉన్నాయా?
హ్మ్. హ్మ్. కెమిస్ట్రీ తక్కువగా ఉన్నాయి. నార్మాలిటీ ప్రాబ్లమ్ ఒకటి ఇచ్చాడు నార్మాలిటీ.
హుహు.
ఫిజిక్స్‌లో గురుత్వ త్వరణం, త్వరణం ఇవన్నీ కూడా ఎక్కువ ఇచ్చాడు. అలాగే సంబంధించి కిలో జౌల్స్, జౌల్స్ తర్వాత యావగాడ్రో యావగాడ్రో ఫార్ములా అదొకటి ఇచ్చాడు.
హుహు. హుహు. హుహు.
యావగాడ్రో నియమం.
ఓకే.
కానీ నేను ఫిజిక్స్, కెమిస్ట్రీ నాకు సమయాభావం వల్ల తీయలేకపోయాను. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ చదివాను ఎక్కువగా.
అవును. ఆహా! ఓకే.
ఈ గ్యాప్ టెన్ డేస్‌లో. అందువల్ల మిగతా పార్ట్స్ బాగానే రాయడం జరిగింది. యాహ్! ఫిజిక్స్, కెమిస్ట్రీ మాత్రం కొంచెం టిపికలే.
ఓకే. సైకాలజీ ఎట్లొచ్చింది?
బయాలజీ మిత్రులు.
సైకాలజీ ఎట్లా అడిగాడు? మనకు ఫైవ్ అంటే టెన్ బిట్స్ ఉన్నాయి గదా! సైకాలజీ.
ఆహ్, సైకాలజీ ఈజీగానే ఉంది సార్.
హుహు.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వెషన్ ఇచ్చాడు. ఆహ్, which are projected ఆహ్, ప్రొజెక్టెడ్ కాదు. ఆ! మనకి ప్రేక్షేపక పద్ధతులు ఉన్నాయి కదా సార్.
ఆ! ప్రొజెక్టివ్ టెక్నిక్స్. ఆ!
ఆ! ప్రజ ప్రేక్షేపక పద్ధతుల నుంచి ఒక క్వెషన్ ఇచ్చాడు సార్.
ఓహో! ఓ
అది ఏవి ప్రేక్షేపక పద్ధతులు అడిగాడు. హెర్మన్ రోషాకా ఆ విధంగా అడిగాడు ఆప్ ఆప్షన్స్‌లో.
ఓ ఆహా! అవును. ఓకే. ఓకే.
మెథడాలజీకి సంబంధించి మెథడాలజీకి సంబంధించి which are projected projected aids అడిగాడు సార్.
మోర్గాన్ ఆహా! ప్రొజెక్టివ్ ఎయిడ్స్ అడిగాడా?
ఆ! అప్పుడు దాని ఆన్సర్ ఏమో ఆ!
టీచింగ్ ఎయిడ్స్‌లో.
టీచింగ్ ఎయిడ్స్‌లో. సో, అక్కడ ఎపిడియోస్కోపు ఆహ్, ఇంకోటి రెండు జత రెండు ఇచ్చాడు.
హుహు. హ్మ్.
ఆన్సర్‌లో రెండేసి ఆన్సర్‌లు కలిపి ఇచ్చాడన్నమాట.
జత ఏబియా? ఏసీ ఆన్సర్.
ఆ! ఆ! వన్ వన్ టూనా, టూ త్రీనా, త్రీ ఫోర్‌నా, వన్ ఫోర్‌నా అలాగా.
హ్మ్. ఓహో! అచ్చా! ఆ!
హ్మ్. మెథడాలజీలో ఆ విధంగా జరిగింది సార్ ఇవాళ.
ఎట్లా మనకు బ్లూమ్స్ టాక్సానమీ మీద ఏమైనా బిట్స్ వచ్చాయా? బ్లూమ్స్ టాక్సానమీ మీద బిట్స్ పడ్డాయా? మెథడ్
బాగా ఎక్స్‌పెక్ట్ చేశారు సార్. బ్లూమ్స్ టాక్సానమీ రెండు ఇచ్చాడు.
రెండు ఇచ్చాడా?
ఆ! రెండు ఇచ్చాడు.
<laughs> హ్మ్.
అంటే అది ఆల్రెడీ ఎక్స్‌పెక్ట్ చేశా. ఎందుకంటే బ్లూమ్స్ టాక్సానమీ ఆండర్సన్ మోడిఫికేషన్ ఉంది కదా సార్.
అవును. క్రోత్వాల్ అవును.
దాని మీద ఇంగ్లీష్ గ్రామర్ కలిపి అడిగాడు బిట్ తెలుసా?
హ్మ్.
<chuckles>
అబ్బో! ఇంగ్లీష్ గ్రామర్‌ని కలిపెట్టాలి అడిగాడా?
ఆ! ఆ!
ఆహా!
ఎలా పె- ఎలా అడిగాడంటే బిట్టు సో, మనకి నాలెడ్జ్ ఉంటుంది కదా సార్.
అవును.
నాలెడ్జ్ నౌన్ ఇస్తూ ఆండర్సన్‌లో మారిన ఆహ్, సృష్టించడం ఉంటుంది కదా! లాస్ట్‌ది స్టెప్పు.
క్రియేట్ క్రియేటింగ్ అవును. క్రియేటింగ్ లాస్ట్‌ది. హ్మ్.
ఆ! ఆ క్రియేటింగ్ వెర్బ్‌నా? యాడ్జెక్టివ్‌నా అడిగాడు.
అబ్బో! <chuckles> వర్బ్ ఫార్మ్, వర్బ్ ఫార్మ్ కదా! Verb form. Okay.
ఆ! అది వెర్బ్ ఫార్మ్ సార్.
Noun to ఆ!
నా అదే అడిగాడు.
నౌ నౌన్ టు వర్బ్ form మా హ్మ్.
yeah- ఆ! ఆండర్సన్‌లో చివరిదేది? ఆహ్, బ్లూమ్స్ టాక్సానమీలో ఫస్ట్‌ది ఈ రెండు గ్రామటికల్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కింద అడిగాడు సార్.
ఓహో! అబ్బో!
హ్మ్.
<chuckles> నౌను వ- వర్బ్ కింద అట్లా అట్లా తీసుకున్నాడా?
ఆ! హ్మ్.
ఆహా!
తర్వాత ఆబ్జెక్టివ్స్‌లో త్రీ డొమైన్స్ నుంచి త్రీ బిట్స్ అడిగాడు సార్.
ఆ! ఆహా! త్రీ డొమైన్స్‌కెళ్ళి.
త్రీ జ్ఞానాత్- హ్మ్. జ్ఞానాత్మక రంగంలో అది భావవేశ రంగంలో అడిగాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత మానసిక చలనాత్మక రంగంలో కూడా అడిగాడు.
ఆహా! ఓహ్!
అంటే ఏం చేశాడంటే స్టెప్స్‌ని వాటిలో క్వెషన్ ఫ్రేమ్ చేస్తూ ఎగ్జాంపుల్ ఇచ్చాడు.
హ్మ్.
అంటే స్టూడెంట్ ఏ- ఏం చేస్తాడు?
హుహు.
ఆ స్టూడెంట్ చేసిన ప్రక్రియ ఏ అందులో ఏ విభాగానికి చెందుతుంది అడిగాడు సార్.
హుహు. హ్మ్. హుహు. అచ్చచ్చ!
హ్మ్.
ఆహా!
విద్యార్థి ఆహ్, భావావేశ రంగంలో ఆహ్, ప్రయోగశాలలో పరికరాలు సక్రమంగా అమరుస్తూ వాటిని అమర్చాడు.
అచ్చా!
సరైన రీడింగులు తీస్తూ ఉన్నాడు.
హుహుహు.
ఇది ఏ దశకి చెందుతుంది అడిగాడు.
హుహు.
ప్రెసిషన్ అనుకుంటున్నాను నేను.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
అదొకటిచ్చాడు. అలాగే ఆహ్, భావవేశ రంగంలో రెండు రెండు బిట్స్ ఇచ్చాడు సార్.
హుహు.
శీలస్థాపనం క్యారెక్టర్‌ని విద్యార్థి డెవలప్ చేసుకున్నాడు. భావావేశ రంగ ప్రకారము ఏ విభాగానికి చెందుతుంది అడిగాడు.
హ్మ్.
అది శీలస్థాపన.
హుహు. అవును. క్యారెక్టరైజేషన్.
క్యారెక్టరైజేషన్.
భవిష్యరంగం.
అదొకటి అడిగాడు.
హుహు.
తర్వాత ఇంకో బిట్ అడిగాడు సార్ భావావేశ రంగంలో. మొత్తం మూడొచ్చినాయి భావావేశ రంగంలో.
హుహు.
సో, మూడో బిట్ ఏంటంటే భావావేశ రంగంలో ఆహ్, ఆరోహణ క్రమంలో రెండో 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 విభాగం పేరు అడిగాడు సార్.
<chuckles> హుహు. ఓకే.
ప్రతిస్పందన రెస్పాండింగ్. రెస్పాండింగ్.
అవును. అవును.
హ్మ్. ఈ విధంగా అడిగాడు.
మీరన్నట్టు రిసీవింగ్ రెస్ప- ఆ! రిసీవింగ్, రెస్పాండింగ్, వాల్యూయింగ్ అట్లా వస్తే రెస్పాండింగ్ కావచ్చు.
హుహు.
ఆ!
ఆ! అది.
హ్మ్.
అదొకటి అడిగాడు సార్.
ఓకే.
తర్వాత ఎక్స్‌పెక్టెడ్ బిట్ రూబ్రిక్స్ అడిగాడు సార్.
హుహు.
రూబ్రిక్స్.
హుహు. రుబ్రిక్స్ మీద అడిగాడా?
రూబ్రిక్స్ అసలు దేనికి అడిగాడు.
హుహు.
హ్మ్. తర్వాత ఎన్‌సీఈఆర్‌టీ ఏర్పడిన సంవత్సరం అడిగాడు పంతొమ్మిది వందల అరవై ఒకటి.
హ్మ్. ఓహ్! Very nice.
హ్మ్. ఇలా రకరకాల మేజర్ బిట్స్ అడిగాడు. ఆహ్, మెథడాలజీ మాత్రం కొంచెం టఫ్ చేశాడు లెవెల్.
హుహు. ఓకే. అంటే ఆల్‌మోస్ట్ ట్వంటీ అంటే ఫార్టీ బిట్స్.
హ్మ్. తర్వాత
హ్మ్. చెప్పండి.
ఆ! Forty bits. ఆహ్, యూనివర్సల్ యాంటీడోట్ ఉంది కదా సార్! మనకి సైన్స్ ల్యాబ్స్‌లో వస్తుంది ప్రికాషన్స్.
అవు- అవును.
హ్మ్. అది యూనివర్సల్ యాంటీడోట్ ఎందుకు వాడతారు అడిగాడు.
హుహు.
మనం తీసుకునే పదార్థం విష పదార్థం తెలియంది అయినప్పుడు యూనివర్సల్ యాంటీడోట్ వాడతాం.
హ్మ్. హుహు.
హ్మ్. అది ఆన్సరు.
హ్మ్.
దానికి ఆప్షన్‌లు ఏమి ఇచ్చాడంటే I ఇంజరీనా? Which is not known which is అది ఏదైతే తెలియంది వాడతామో దానికి ఆ విష పదార్థం తెలియనప్పుడు వాడతామా? లేకపోతే స్కిన్ బర్న్ అయినప్పుడు వాడతామా? ఏది కాదు అడిగాడు.
హుహు.
అదొకటి అడిగాడు సార్. చా బిట్స్ మాత్రం చాలా బాగున్నాయి సార్. థింక్ చేసే విధంగా ఉన్నాయి.
హ్మ్. హుహు.
ఆహ్, మిగతా రాసాం గానీ ఫిజిక్స్, కెమిస్ట్రీ మాత్రం నేను ప్రిపేర్ అవ్వలేదు కాబట్టి అది చెప్పలేము ఎలా ఉంటుందనేది.
హుహు.
హ్మ్.
సో, దీనికి లింక్‌గా ఒక టూ మినిట్సే చెప్పండి. మళ్ళీ కావాలంటే మళ్ళీ మాట్లాడదాం. పాపం మీరు మధ్యలో ఆగారు ఎగ్జామ్ సెంటర్‌కెళ్ళి ఇంటికెళ్ళే దారిలో మిమ్మలను <chuckles> అయితే దీనికి మనకు ఇంగ్లీ- ఆ!
ఆ! ఆ! ఆ! దారిలో ఉన్నా.
ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంది గదా! అది నిన్ననే జరిగింది గదా!
హ్మ్.
నిన్ననా? మొన్ననా? అయింది మీకు.
యెస్ సార్.
ఆహ్, ఎట్లా రాసారు మీరు?
నిన్నయింది.
ఎట్లా వచ్చింది? మీకెట్లా అనిపించింది ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్?
ప్రొఫిషియన్సీ టఫ్‌గానే ఉంది. నిన్న పన్నెండున్నర టు రెండు గంటల పేపరు.
ఆ!
ఆహ్, కానీ క్వాలిఫై అవుతానేమో అనిపిస్తుంది. కానీ రెస్పాన్స్ షీట్ వస్తే గాని చెప్పలేను. మేబీ క్వాలిఫై అవుతాను. ఎందుకంటే ముందు రాసిన టెస్ట్‌లో క్వాలిఫై అయ్యాను. ఆ!
ఓకే.
ఆన్‌లైన్ టెస్ట్‌లో.
ఆహా!
టూ థౌసండ్ ఎయిటీన్ కూడా క్వాలిఫై అయ్యాను.
ఓకే. గుడ్. గుడ్. హుహు.
కానీ అప్పుడు పోస్టులు లేక రాలేదు.
ఓకే. అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ ఒక ఐదు నిమిషాలు అట్లా నిన్న అంటే కా- అంటే నిన్న జరిగింది కాబట్టి కొంచెం టైం పడతదేమో. ఆహ్, ఇప్పుడు క్వాలిఫైయింగ్ టెస్ట్ ఉన్న- ఉన్నది గదా!
హ్మ్.
అంటే ఏమేమి అడిగాడు?
హ్మ్.
మీకు ఏది ఏవి ఈజీ అనిపించింది? ఏవి బాగా చేయలే చేయగలిగారు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ‌లో?
నిన్న ప్రిపోజిషన్స్, డిక్షనరీ స్కిల్సు తర్వాత కరెక్ష- కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్.
ఆ! ఆ!
అంటే నే- నేను బాగా చేసినవి.
ఆహా!
యా- యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిసు.
ఆ!
తర్వాత నిన్న ఇచ్చిన పేపర్‌లో టఫ్‌గా ఇచ్చినవి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచు.
హ్మ్.
Synonyms, antonyms.
హ్మ్.
ఆహ్, వొకాబులరీ కష్టంగా ఉన్నాయి సార్ నేను.
ఎట్లా ప్యాసేజ్ ఈజీగానే అనిపించిందా? ప్యాసేజ్ గాని, టెన్సెస్ గాని అట్లా వాటిపైన వచ్చి ప్యాసేజ్ వచ్చిందా?
హ్మ్.
ఎట్లా వచ్చింది?
ఆ! Tenses, passage easy sir.
Okay.
ఆ! ఎక్కువగా సింపుల్ ప్రెజెంటు, పా సింపుల్ ప్రెజెంట్ అడిగాడు.
హ్మ్.
Past continuous, simple past combination అడిగాడు.
హ్మ్.
తర్వాత పాసేజ్ ముందు మన మిత్రులు చెప్పిన విధంగానే సో, పాసేజ్ ఫస్ట్ ఇచ్చి రెండు క్వెషన్‌లు ఇస్తున్నాడు.
హ్మ్. హుహు.
అదే పాసేజ్ సేమ్ పాసేజ్‌ని మళ్ళీ ఒక పది క్వెషన్‌ల తర్వాత మళ్ళీ ఆ పాసేజ్‌ని పెట్టి మళ్ళీ క్వెషన్‌లు అడుగుతున్నాడు.
ఆ ప్యాసేజ్ రిలేటెడే.
హ్మ్. ప్యాసేజ్ రిలేటెడే. అలాంటివి రెండు వచ్చినాయి సార్.
ఓకే.
రెండు, రెండు కాంప్రహెన్షన్ ప్యాసేజ్ ఇచ్చాడు.
రెండు ప్యాసేజ్‌లు ఇచ్చాడా?
హ్మ్. రెండు ఇచ్చాడు.
అంటే రెండంటే ఆల్‌మోస్ట్ ఫో ఫోర్ అంటే రెండు రెండు నాలుగు, నాలుగు బ- ఎనిమిది బిట్స్ వచ్చినాయా ప్యాసేజ్‌ల మీదనే? అంటే మీరు చెప్తున్న అట్లా అర్థమైతుంది నాకు.
ఆ! లేదు లేదు సార్. రెండు ఆ! ఎనిమిది బిట్స్.
ఆ! ఎయిట్ బిట్స్ ప్యాసేజ్‌ల మీదనే అడిగాడు.
ఆ! Less than eight, seven, six అలాగా.
ఓ ఓకే. ఓకే. ఆహా!
ఆ! Not more than eight but less than seven.
ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీదకెళ్ళి ఎన్నొచ్చినాయో?
Parts of speech డైరెక్ట్‌గా ఏమి ఇవ్వలేదు సార్. బిట్లు చాలా మంది ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకున్నారు. పార్ట్స్ ఆఫ్ స్పీచ్
అవునవును. అవును.
ఆర్టికల్స్ రెండు ఇచ్చాడు.
ఆహా!
అదే నేను మీకు రాసి వాట్సాప్‌లో పెట్టాను సార్. మీకు అర్థమైందో లేదో నేను ఫాస్ట్‌గా రాసి పెట్టేసాను.
ఓకే. ఓకే. సరే మన వాళ్ళు కొందరు ఏమడుగుతున్నారు, మళ్ళీ ఒకసారి మాట్లాడదాం ప్రొఫెషన్స్ దాని మీద అంటే ఇంటర్‌లింక్ ఉంది కాబట్టి మీకు మళ్ళీ మళ్ళొకసారి మాట్లాడదాం.
హ్మ్.
ఆహ్, ఏదైనా ఫైనల్‌గా ఇప్పుడు సైన్స్ ఓవరాల్ పేపర్ ఎట్లొచ్చిందని అనుకుంటున్నావు? ఈరోజు సైన్స్ దాని గురించి ఓవరాల్‌గా ఎట్లా అనిపించింది మీకు?
ఆ! కొంచెం టఫ్ లెవెల్ ఎక్కువ ఎక్కువగానే ఉంది సార్.
అంటే మనకు నాకేమనిపిస్తుంది ఫిజికల్ సైన్స్ మిత్రులకు బయో సైన్స్ టఫ్ అనిపిస్తదా? ఈజీగానే ఉందా వాళ్ళకు? ఫిజికల్ సైన్స్ వాళ్ళకు?
ఆ! వాళ్ళకి కష్టం అవుతుంది బయాలజీ. ఫిజికల్ వాళ్ళకి బయాలజీ కష్టం అవుతుంది. అంత ఈజీ ఏం కాదు చేయడం.
అదే అదే. ఎందుకంటే మీకు ఆల్రెడీ డీపర్‌గా క్వెషన్ ఎంత డెప్త్ ఉందో మీకు కొంత ఐడియా ఉంది కాబట్టి.
ఆ! Yes sir. ఎందుకంటే మనమే క్వెషన్ అనాలిసిస్ చేసే విధంగా ఉంది. అంటే మరి వాళ్ళకి టఫ్‌గా ఉన్నట్టే కదా సార్.
ఆహా! అవును. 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 అవును.
హ్మ్. డైరెక్ట్‌గా ఏమి ఇవ్వలేదు బిట్లు. ఆప్షన్‌లో వెతుక్కొని చేసేటట్టు ఇచ్చాడు.
అవును. ఆ!
అంటే బ ప్రెజెంట్ చెప్పాలంటే ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది బయాలజీ వాళ్ళకి కష్టమే.
ఆ! ఆ! ఆ!
అదే విధంగా బయాలజీ వాళ్ళకి ఏ విధంగా కష్టమవుతుందో ఫిజిక్స్, కెమిస్ట్రీ వాళ్ళకి బయాలజీ కూడా అంతే కష్టంగా ఇచ్చాడు పేపరు.
ఆహా!
నాకు తెలిసి ఈక్వల్ చేసాడనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఇరు సబ్జెక్ట్‌లకి న్యాయం చేసినట్టుంది.
ఓకే Sheshagiri గారు, thank you అండి. Thank you very much. పాపం మీరు ఆన్ the వేలో ఇంకా లంచ్ కూడా చేయలేదు, ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళి బయటకు వచ్చారు.
ఆ, వేలో ఉన్నాను సార్.
Thank you, thank you very much.
okay.
Exam ఎలా వచ్చిందో చెప్పినందుకు ఆ, మీకు చాలా thanks Seshagiri గారు. ఆ, మీరు మంచిగా క్వాలిఫై కావాలి, ఖచ్చితంగా జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జాబ్ వచ్చాక మళ్ళీ మీతో ఇంటర్వ్యూ చేయడం అనేది జరుగుతుంది.
అలాగే.
ఆ, మళ్ళీ మరొకసారి కూడా ఆ, మీతో మాట్లాడదాం. ఆల్ the best Seshagiri గారు. Thank you అండి.
Okay, thank you, thank you sir.
ఎవరైతే లైవ్ లో లైవ్ లైవ్ లో వచ్చారో వారందరికీ, మిత్రులందరికీ ధన్యవాదాలు. ఆ, మరొకసారి విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌ డౌట్ ఉన్నట్టయితే నా phone number double nine four nine zero three eight six three eight. నా phone number double nine four nine zero three eight six three eight. ఎవరైనా ఎగ్జామ్ రాసిన మిత్రులు కూడా మీరు షేర్ మీ అనుభవాలను షేర్ చేసుకోవాలంటే షేర్ చేసుకోవచ్చు. ఆ, దయచేసి నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే చాలు, మీకు లింక్ పంపిస్తాను. You can share your experience. Thank you Seshagiri గారు మరొకసారి.
Thank you sir. Thank you, thank you.